తెలంగాణలో ఆదివాసులు నిర్వహించుకునే నాగోబా జాతర అత్యంత ప్రసిద్ధి పొందింది. పర్యాటకులను ఆకర్షిస్తుంది. గోండు తెగల వారి నాగారాధన సంప్రదాయాలను చూడడానికి విశేషంగా భక్తులు తరలి వెళుతుంటారు. ఈ సంవత్సరం నాగదేవత ఆరాధన అమావాస్య జనవరి 29 నుండి ఫిబ్రవరి 4వ తేదీ వరకు ఆదిలాబాద్ జిల్లా కేస్లాపూర్లో జాతర జరుగుతుంది. జాతర జనవరి 28 రాత్రి 10 గంటలకు వరూలి ప్రతిష్ట అంటే నాగోబా యొక్క పవిత్ర పుట్టను మట్టితో తయారు చేయడంతో ప్రారంభమవుతుంది. నాగోబా మహాపూజ జనవరి 26న 28న ప్రారంభమవుతుంది. జనవరి 31వ తేదీ ఉదయం 11 గంటలకు కేస్లాపూర్లో గ్రామంలో నాగోబా దర్బార్ జరుగుతుంది. ఇవి ముఖ్యమైనటువంటి ఘట్టాలు. ఇక ఈ నాగోబాకు సంబంధించినటువంటి అంశాలను నెమ్మదిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆదిలాబాద్ జిల్లా కేస్లాపూర్ గ్రామంలో జరిగే నాగోబా జాతర పర్యాటకులను ఆకర్షిస్తుంది. ఈ జాతరకు తెలుగు రాష్ట్రాల నుంచే కాక మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి కూడా భక్తులు తరలివస్తారు. 400 జనాభా కూడా లేని కుగ్రామమైన కేస్లాపూర్ ఏటా జరిగే నాగోబా జాతర సందర్భంగా జనసముద్రంగా మారుతోంది. ఈ నాగోబా జాతర ఆదివాసీల ఐక్యతకు నిదర్శనం. అడవి తల్లి ఒడిలో గూడాల్లో సేద తీరే వారి ఆత్మీయ పలకరింపులకు వేదిక. పుష్యమాస అమావాస్య రోజున అర్ధరాత్రి పూజలు నిర్వహించడం ఆనవాయితీ. జాతర 3 రోజుల పాటు జరుగుతుంది. పుష్య అమావాస్య రోజు తమ ఆరాధ్య దైవమైన నాగోబా పురివిప్పి నాట్యమాడుతాడని గోండుల నమ్మకం. జాతర ప్రారంభానికి ముందు గోండు తెగకు చెందిన మేస్రం వంశీయులు నాగోబా పూజకు కావలసిన కొత్త కుండలను తెచ్చుకుంటారు. వంటల కోసం 2 పెద్ద కుండలు, వాటిపై కప్పిపెట్టేందుకు పాత్రలు, నీటి కుండలు, ఇలా మొత్తం 130కి పైగా కుండలను తయారు చేయించుకుంటారు. ఈ కుండలకు సిరికొండ కుండలు అని పేరు. సిరికొండ కుండలను సేకరించుకున్న తర్వాత మెస్రం వంశీయులు, కటోడా ప్రధానులు కలిసి ఎడ్లబండ్లపై 7 రోజుల పాటు పర్యటించి మెస్రం వంశీయులున్న 7 గ్రామాలను సందర్శిస్తారు. జాతర నిర్వహణపై సమాచారం అందిస్తారు. పుష్య పౌర్ణమి నాడు 20 మంది మెస్రం వంశీయులు సిరికొండ కుండలతో గోదావరి జలాన్ని తేవడానికి బయలుదేరతారు. దీంతో జాతర ప్రారంభమవుతుంది. ఆ గోదావరి జలసేకరణ కోసం కేస్లాపూర్ నుంచి గోదావరి వరకు దాదాపుగా 80 కిలోమీటర్లను నడిచి వెళ్తారు. ఇలా తెచ్చిన నీటితో కేస్లాపూర్లోని నాగోబాకు అభిషేకం నిర్వహిస్తారు. ఆ తర్వాత పాలతో అభిషేకించి పూజలు నిర్వహిస్తారు.
జాతరకు వచ్చే గోండులైన మెస్రం వంశీయులు ఎంతమంది ఉన్నా వారందరూ వంటలు కేవలం 22 పొయ్యిల మీదే చేసుకుంటారు. వీటికి ఆలయ ప్రాంగణంలో ప్రత్యేకంగా ఏర్పాట్లు ఉంటాయి. ప్రహరీ గోడలో ప్రత్యేక అరల్లో ఉన్న దీపాల కాంతుల వెలుగులో మెస్రం వంశీయుల వంతుల వారీగా వంటలు చేసుకుంటారు. మిగిలిన గోత్రాల వంశీయులు వంటలు ఎక్కడైనా చేసుకోవచ్చు. జాతర సందర్భంగా ప్రత్యేకంగా దర్బార్ నిర్వహించడం పరిపాటి. ఇందులో గిరిజనుల సమస్యలను పరిష్కరించుకుంటారు. దర్బార్ అనంతరం ఆదివాసీల బేతాల్ పూజ నిర్వహిస్తారు. కుల పెద్దలు కర్రసామును పోలిన బేతాల్ నృత్యం చేస్తారు. అనంతరం మండగా జీలంగ్ పూజతో నాగోబా జాతర ముగుస్తుంది. ఇది ఆదివాసీల ప్రత్యేకమైనటువంటి నాగారాధన. ఈ ఆరాధనలో మనం <clears throat> వారి యొక్క సంప్రదాయాలు, వారి యొక్క ఆచారాలు, వారి యొక్క కళలు, వారి యొక్క నృత్యాలు ఇవన్నీ కూడా మనం పరిశీలించవచ్చు. ఇలాంటి జాతరలు ఆ జాతి యొక్క ఆ వంశ ఆచారాలను, సంప్రదాయాలను, కళలను, వారి నమ్మకాలను, ఆరాధనలను, సంస్కృతిని మనం పరిశీలించడానికి అవకాశం ఉంటుంది. ఒక జాతి సంస్కృతి పరిశీలించడం కోసం ఈ జాతరలు, ఈ ఉత్సవాలు, ఈ పండుగలు సంస్కృతి వైభవాన్ని తెలియచేస్తూ ఉంటాయి. వీటిని పరిరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరిపైన ఉంది. శుభం భూయాత్. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్. స్వస్తి.